Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయనేది వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేక వెళ్ళిపోదాము. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చే 2 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అలాగే అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరికలు అయితే జారీ చేసింది. పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు, మెరుపులు, అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అలాగే బలమైన ఈదురుగాలు కూడా తెలంగాణలో అయితే గంటకు 30 నుంచి 40 కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని తెలిపింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో ఇవాళ ముఖ్యంగా కామారెడ్డి, ములుగు, మెదక్, భద్రాద్రి కొత్తగూడెం, హనుమకొండ, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, నిర్మల్, అలాగే నిజామాబాద్, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని ఈ మేరకు ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ నీతి ఇచ్చింది. ఇక వీటితో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. సో ఏపీలో ఇవాళ చూసుకుంటే పశ్చిమ గోదావరి, అనకాపల్లి, తూర్పుగోదావరి, విశాఖపట్నం, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పార్వతీపురం మన్యం, కృష్ణా, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.